Number one వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number eight one eight five zero double six seven two five.
Midhuna రాశి జాతకులు ఈ రోజున ఆకస్మిక ధన లాభం కలగబోతుంది. మీ యొక్క గోచర రీత్యా ఎటువంటి ఫలప్రదమైన ఫలితాన్ని పొందుకోబోతున్నారు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకులు చాలా వరకు క్రమశిక్షణగా, ఓర్పుగా, నేర్పుగా ఉంటారు. ఏ చిన్న పని చేత కాదు అనే విషయం వీరి వద్ద ఉండదు. అన్నింటినీ నిగూఢంగా పరిశీలించి ప్రతి విషయానికి, ప్రతి సమస్యకు కూడా పరిష్కార మార్గాన్ని సూచిస్తారు. అయితే ఈ రాశి జాతకులు అన్నింటినీ సాధించాలి అనే తపన ఉంటుంది. కొన్నింటిని సాధించలేకపోయినా అక్కడే ఆగిపోయే మనస్తత్వం ఉండదు. ఎంతో కష్టపడతారు, శ్రమిస్తారు, శ్రమకు ఎదురు వెళ్తారు. కొన్ని సందర్భాల్లో అవమానాలు, నిందలు, ఆరోపణలు ఎదుర్కొంటున్నా కూడాను వీరిలో ఏమాత్రం చలించే తత్వం ఉండదు. కొంచెం బాధ, కొంచెం కష్టం ఎప్పుడూ ఉంటుంది. అలానే కష్టాలతో, బాధలతో జీవితాన్ని ఆపేస్తే కుటుంబ బాధ్యతలు మోయలేము అనే చాకచక్య తెలివితేటలు ఉంటాయి. అలాగే మంచి చెడు ఆలోచించినాకనే ఏ పని అయినా మొదలు పెట్టే గుణగణాలు వీరికి పుట్టుకతోనే సొంతంగా చెప్పొచ్చు. ప్రతి విషయంలో చెడుని ముంచు ప్రతి విషయంలో చెడునే ముందు ఆలోచిస్తారు. ఆ తర్వాత మంచిని తీసుకుంటారు. జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉన్నా, ఎక్కువగా ఎదురు వస్తున్నా, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఎక్కువగానే ఉంటాయి. ముఖ్యంగా మనం విషయంలోకి వచ్చేస్తే గనక ఈ రోజున వీరికి గోచర రీత్యా ఈ తిథి బాగా కలిసి వస్తుంది. ఎప్పటికీ మరచిపోలేని తిథి అవుతుంది. ఎన్నటికీ గుర్తు ఉంచుకునే తిథి అవుతుంది. పక్కాగా నూరు శాతం ఇలాగే జరుగుతుంది. మనం ఏదైనా చెడుని మంచిని రెండింటినీ కూడా ఒకేలాగా గుర్తుంచుకోవాలి. ఈ రోజు జరిగే మంచి మీ మనసు ఉప్పొంగిపోతుంది. మిధున రాశి వ్యక్తులకు చూస్తే ఆకస్మిక ధన లాభం ఉండబోతుంది. అది ఏ రకంగా అయినా సరే మీరు ధనాన్ని పొందుకునే అవకాశాలు ప్రస్ఫుటంగా కానవస్తున్నాయి. అలాగే దేంట్లో పెట్టుబడి పెట్టినా దాన్ని మళ్లీ తిరిగి సేల్ చేయాలి అనుకున్నా లాభం ఎక్కువగా రావడం చూడవచ్చును. లేదా వ్యాపారంలో ఈ రోజున ఈ తిథి నాడు మీరు ఊహించని విధంగా లాభాన్ని పొందుకోవడం కావచ్చు.
ఎవరైనా డబ్బులు మీకు ఇవ్వాల్సి ఉంది. ఆ ధనం గురించి మీరు చాలా సార్లు ప్రయత్నం చేసి ఇక మీకు లైఫ్ లో ఆ యొక్క ధనం దొరకదు అని మీరు ఆ విషయాన్ని వదిలేశారు. అటువంటి డబ్బులు మీకు చేతికి అందే అవకాశాలు ప్రస్ఫుటంగా కానవస్తున్నాయి. ఈ విధంగా మిధున రాశి జాతకులు ఏదో ఒక రకంగా ఆకస్మిక ధన లాభమైతే ఉండబోతుందండి. అది ఏదైనా స్కీమ్స్ లో కావచ్చు, లాటరీలో కావచ్చు, మీరు ధనం లభించే అవకాశం కనిపిస్తుంది. ఈ విధంగా మిధున రాశి జాతకులు ఆకస్మిక ధన లబ్ధిని అయితే పొందుకోబోతూ ఉన్నారు. ఇది అక్షర సత్యము. మీ పనుల్లో మీ నేర్పరితనాన్ని బయలుపరచండి. ఇక మిగిలిన అంశాలు చూస్తే మాత్రం ఈ రోజున కొంచెం మిశ్రమంగానే కనిపిస్తున్నాయండి. ఈ రోజు dinaphalalu ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం అనేది మీకు ఏర్పడుతుంది. చాలా కాలం నుంచి కలుసుకోవాలి అనుకుంటున్న మిత్రులను కావచ్చు, సన్నిహితులను కావచ్చు కలుసుకుంటారు. కానీ మీ యొక్క జీవితంలో శ్రేయభిలాషుల కారణంగానే ఒక సమస్య మీకు ఎదురు కాబోతుంది. జాగ్రత్తగా ఉండండి. అంటే వారికి సహాయం అందించాలి అనే ఉద్దేశ్యంతో కావచ్చును, వారికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశ్యంతో కావచ్చును, అనవసరమైన గొడవల్లోకి తలదూర్చి మీరు లేనిపోని సమస్యలు కొని తెచ్చుకునే అవకాశమైతే ఈ రోజున మీ గోచర రీత్యా కానవస్తూ ఉన్నది. కాబట్టి ఈ అంశంలో మాత్రం ఈ రాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. అలాగే ఈ రాశి వారి యొక్క జీవితంలో ఈ రోజున విద్యార్థులకు కూడా చాలా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. సాధ్యం కాదు అనే విషయాలను సాధ్యం చేసి చూపిస్తారు. పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారికి చక్కటి ఆశించిన ఫలితాలు అయితే దక్కబోతూ ఉన్నాయి. అలాగే ఈ రాశికి చెందిన వ్యాపారవేత్తలు చాలా కాలంగా ఒకే వ్యాపారంలో కొనసాగుతూ ఎటువంటి లాభాలు లేవని నిరాశలో కూరుకొని పోయి ఉన్నారా? అయితే మీకు లాభాలు పెరిగే అవకాశం కూడా కానవస్తూ ఉన్నది. ఈ రోజు dinaphalalu ప్రకారం మీరు లోన్ల కోసం అప్లై చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నట్లయితే గనక మిధున రాశి జాతకులు లోన్స్ శాంక్షన్ అయ్యే విధంగా మీకు నూరు శాతం నలు దిశలా ఈ యోగం కనిపిస్తుంది. చేసే పనిలో మాత్రం శ్రద్ధ పెట్టండి. మీ పనిని ఎవ్వరికీ అప్పగించొద్దు. ఎవరైనా బాధ్యతగా చేస్తామన్నా వారిని నమ్మి మీ యొక్క పనులను అప్పగిస్తే ఇక అంతే సంగతులు. రావాల్సిన లబ్ధి పక్కన పెడితే నష్టం ఎక్కువగా చూడాల్సి వస్తుంది. ఎదుటి వారితో ఏ విషయాన్ని చర్చించకపోవడమే మంచిది. అలాగే మీకు ఉన్న తెలివితేటలను ఎదుటి వారికి అర్థమయ్యేలాగా చెప్పాలి అనేటటువంటి మీ ప్రతిభను వారు గుర్తించాలి అనేటటువంటి ఈ యొక్క అజ్ఞానాన్ని ఇకనైనా పక్కన పెట్టండి. ఈ విధంగా మిధున రాశి జాతకులు ఈ రోజున మీ నడవడికను మార్చుకుంటే అంతా మంచి జరుగుతుంది, అంతా లబ్ధి అయితే చేకూరుతుంది. ఈ విధంగా అననుకూల, అనుకూల, ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ ఒక రోజు అనేది మిధున రాశి జాతకులకు గడవబోతుంది.
అననుకూల పరిస్థితులను అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశి జాతకులు చేసుకోవాల్సిన దేవతా ఆరాధన విషయానికి వస్తే గనక నిత్యం శివారాధన చేసుకోండి, శివ పంచాక్షరిని పఠించండి. అంతేకాకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడాను మీకు తప్పకుండా మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం మీకు శుభకర ఫలితాలు కలగచేస్తుంది. మీ ఇంట్లో స్త్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యము కూడాను పూజలు చేసుకోండి. ఇలా చేసుకోవడం ద్వారా మానసిక స్థైర్యం కలుగుతుంది, మీ యొక్క స్థితిగతి మారుతుంది. మీ ఆర్థిక పరిస్థితి అనుమతిస్తే ఖచ్చితంగా ఒక నిరుపేద బ్రాహ్మణుడికి గాని నిరుపేద వారికి కానీ కడుపు నిండా భోజనం పెట్టించండి, అంతా మంచే జరుగుతుంది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చెయ్యండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్ గా, ఎంతో ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.